హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి టాపిక్తో క్లాసు స్టార్ట్ చేద్దాం. ఇక స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి అంటే తల్లిదండ్రుల హడావుడి అంతా ఇంత ఉండదు. అయితే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లవాడి మీద ప్రేమను ఖచ్చితంగా పెంచుకొని ఉంటారు. అయితే తెలుసో తెలియకో మన యాటిట్యూడ్ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి చిన్నపుచ్చుకుంటారు, ఇంకొకసారి మనకి దూరం అవుతారు కూడా. కాబట్టి ఈరోజు మనము పిల్లలతో తల్లిదండ్రులు ఎలా ఉండాలి, వాళ్ళతో నెగిటివ్ ఎనర్జీని పెంచే మాటలు ఏమి అనకూడదు అనేటువంటివి మనం చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జనరల్గా పదే పదే కొన్ని మాటలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. నీకెందుకురా చదువు వేస్ట్, నీ బ్రతుకు వేస్ట్, ఆ పక్కవాడిని చూడు వాడు ఎంత బాగా చదువుతున్నావు, నువ్వు ఎందుకు చదవట్లేదు, ఇలా పోల్చడము, నీ జీవితం ఇంతే, నీకోసం నేను ఎంత సాక్రిఫైస్ చేశానో చూడు, అయినా కూడా నువ్వు బాగుపడటం లేదు, ఇలా హార్ష్గా మాట్లాడుతుంటాము. మరి వీటన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాలంటే తల్లిదండ్రులకు కూడా కొంత కౌన్సిలింగ్ అవసరం. ఆ కౌన్సిలింగ్ అనేటువంటిది ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా నేను అందించడానికి సహాయపడతాను. ఓకే ఫ్రెండ్స్, పదే పదే తల్లిదండ్రులు పిల్లలతో అనుకున్నటువంటి నాలుగు ముఖ్యమైనటువంటి మాటలు, ఆ సందర్భాలు కూడా మనం ఈరోజు వివరించుకుందాం. ఫస్ట్ సారి మన వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. జనరల్గా నేటి కుటుంబాల్లో ఒకరు లేదా ఇద్దరు, రేరుగా ముగ్గురు పిల్లలను కూడా ఉంటున్నారు. ఎక్కువ భాగం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మనకి ఇద్దరు పిల్లలు అనేటువంటి వాళ్ళు ఉంటారన్నమాట. ఇద్దరు అబ్బాయిలు కావచ్చు, లేదా ఇద్దరు అమ్మాయిలు కావచ్చు, లేదా ఒక అబ్బాయి ఒక అమ్మాయి కావచ్చు. ఇలా ఉన్నప్పుడు మనము పోలిక చేస్తుంటాం. జనరల్గా మనం అనే మాట ఏంటంటే, అన్నలా ఎందుకు చేయవు, తమ్ముళ్ళ ఎందుకు చేయవు, అక్కలా ఎందుకు చేయవు, చెల్లిలా ఎందుకు చేయవు అంటుంటాం. అంటే టోటల్గా వాడిలా నీవు ఎందుకు చేయవు అని అంటుంటాం. ఈ మాట అనేటువంటిది మనం అనకూడదు. రేర్ అండ్ రేర్లు అంటే వంద మాట్లాడినప్పుడు ఒక్కసారి ఆరుసారి ఏదో సందర్భోచితంగా మనం ఏదైనా తెలియకుండా అనొచ్చేమో కానీ వాంటెడ్గా దీన్ని అవాయిడ్ చేయాలి. ఆ అమ్మాయిలా నువ్వెందుకు చేయవు, తమ్ముళ్ళ ఎందుకు చేయవు, అక్కలా ఎందుకు చేయవు, అన్నలా నువ్వెందుకు చేయవు, నువ్వెందుకు ఉండవు అనేటువంటిది అవాయిడ్ చేయండి. అలా అన్నప్పుడు ఏంటంటే పోలిక చేసిన దానివలన ఎవరితో అయితే మనం పోలిక చేస్తామో వాళ్ళ మీద ఈర్ష్య ద్వేష భావం ఎక్కువ అవుతుందన్నమాట. ఎందుకంటే వాడు బాగా చేయబట్టి నేను చేయలేదు కాబట్టి వాడితో నన్ను పోల్చారు అనేటువంటి ఒక భావంతో మీరు పిల్లవాడిలో ఒక ఈర్ష్య ద్వేష భావాన్ని పెంచుతున్నారనేటువంటిది ఈ మాట ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దీన్ని అనకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలిక అనేటువంటిది ఉండకూడదు.
ఇక రెండవది వచ్చేసి మనం అనకూడనటువంటిది తరచూ పిల్లలతో, నీకోసం నా జీవితం సాక్రిఫైస్ చేశాను, నీకోసం మేము ఇలా చేశాము, నీకోసమే మేము ఇక్కడికి వచ్చాము, నీదు నీకోసమే మేము ఎంత చేస్తున్నాము, ఎంత కష్టపడుతున్నాము అనేటువంటి మాటను మనం ఏ సందర్భంలో కూడా పిల్లవాడితో లేదా అమ్మాయితో అనకూడదు. ఎందుకంటే అలా అనటం వలన వాళ్ళు ఏదైనా ఒక పని లేదా ఒక చదువు ఏదైనా నేర్చుకోలేనప్పుడు, చేయలేనప్పుడు, ఓహో నా తల్లిదండ్రులు ఇలా నా కోసం సాక్రిఫైస్ చేశారు, నేను చేయలేకపోయాను అనేటువంటి ఒక న్యూనతాభావం ఏర్పడవచ్చు. ఆ న్యూనతాభావం కాస్త పెరిగి పెద్దదయ్యి, ఒరే నా వల్ల మరి మా తల్లిదండ్రులు ఇలా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారని చివరికి నేను బ్రతికి ఉంటే వేస్ట్, నేను చనిపోతాను బెస్ట్ అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చి చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఇది ఈ సాక్రిఫైస్ అనేటువంటిది ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇటీవల విజయవాడలో ఒక పేపర్లో న్యూస్ చూశాను. ఒక బాబు చదివించడానికి వాళ్ళు కష్టపడి చదివిస్తూ ఏదో డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. ఆ పిల్లవాడికి కూడా తెలుసు. మరి అక్కడ చదివించేటువంటి క్రమంలో డబ్బు ఖర్చు అవుతుంది, ఆ ఖర్చుకు తగ్గ ఫలితం రావట్లేదంటే ఈ పిల్లవాడికి చదువు అందట్లే, సరిగా ఎక్కట్లేదు. అందువల్ల ఒక లెటర్ రాసి, నేను మీ యొక్క ఖర్చుకి మీ యొక్క సాక్రిఫైస్కి నేను అందుకోలేకపోతున్నాను, కాబట్టి నన్ను క్షమించండి, తల్లిని చెల్లిని బాగా చూసుకున్నాను అంటూ ఒక లెటర్ రాసి చనిపోవటం జరిగిందనమాట. అంటే అక్కడ ఒత్తిడికి కారణం అవటం, మనం ఈ యొక్క అంటే మనం మాట అన్నా అనుకున్నా కూడా కొంత ఆ ఇబ్బందిని అనేటువంటిది పూర్తిగా పిల్లవాడికి తెలియనీయకుండా కూడా ఉండటం మంచిది. అసలు తెలియకపోవటం, మన కష్టం తెలియకపోవడం మంచిది అని కాదు, కానీ మన మాటల ద్వారా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మన చేతల ద్వారా మన యొక్క ఇదిని వాళ్ళు గమనిస్తే మంచిదే. ఇక మూడో పాయింట్ ఏంటంటే, నీకు ఈ పని చేత కాదు, నీకు ఈ మంచి మార్కులు రావు, ఇక నువ్వు ఇంతే, ఏది చేసినా కూడా నువ్వు ఇంతే, ప్రతిదీ పూర్తి చేయవు, మధ్యలోనే వదిలేస్తావు, ఇలా నీకు సరిగా రాదు, సరిగా కూడదు, సరిగా చేయలేవు, ఈ పదాలు మనం వాడటం తగ్గించాలి. ఎందుకంటే ఇలా అనటం వలన వాళ్ళకి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ పడి అలా అలా నేను ఏది చేసినా ఇంతేనేమో, నాకు రాదేమో, నేను చదవలేనేమో, నాకు మంచి మార్కులు రావేమో, ఈ ఎగ్జామ్ రాయిస్తే ఈ నెగిటివ్ ఇది వస్తుందేమని వాళ్ళు ఆ పని చేయటమే మొదలు పెట్టడం ఆపేస్తారు. అది పరీక్ష కావచ్చు, చదువు కావచ్చు, పని కావచ్చు. కాబట్టి మనం ఈ నెగిటివ్ ఇంపాక్ట్ని, అంటే నీకు రాదు, చే చేత కాదు అనేటువంటిది వదిలిపెట్టాలి. అంటే ఇక్కడ మనం నీవు చేయగలవు, ఒకసారి అది చేయలేకపోయినప్పుడు కూడా ఒక పరీక్షలో మార్కులు తగ్గాయి, నువ్వు ఈసారి తగ్గారా, నువ్వు ఇంతకుముందు నువ్వు చాలా బాగా తెచ్చుకున్నావు, ఏం కాదు, మార్కులే కొలమానం కాదు, బాగా చదువుకుంటే అవే వస్తాయి, చదువులో ఒక భాగమే, ఈసారి ప్రయత్నించు అనేటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ను వాళ్ళకి ఇవ్వగలగాలి. అంతేగాని నీకు రాదు, చేత కాదు, చేయలేవు, అది పనైనా చదువైనా జ్ఞానమైనా ఏదైనా కూడా.
నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనం తరచూ పిల్లలు అనేటువంటి మాట ఏంటంటే, నువ్వు పరం వేస్ట్, పరం చెత్తగాడివి, ఈ జీవితంలో ఏం చేసినా నువ్వు వేస్ట్ పనులే చేస్తావు, ఇలా అంటుంటాం. ఎప్పుడూ కూడా పిల్లవాడిని నెగిటివ్ ఇంపాక్ట్ చేసేటువంటి మాటలు మనం మాట్లాడకుండా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అలా అసంకల్పితంగా కొన్ని మాటలు వస్తుంటాయి, వాటిని మనం పెద్దవాళ్ళుగా వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు మనం చెప్పినటువంటి ఈ నాలుగు మాటలను కూడా గుర్తుపెట్టుకొని మ్యాక్సిమం మనం మన మాటల్లో ఇవి లేకుండా చూసుకుందాం. ఎందుకంటే నువ్వు పరం వేస్ట్ అనగానే ఓహో నేను వేస్టేనేమో, నేను ఇంకా పనికిరానేమో అనే భావన వాళ్ళల్లో వస్తుందన్నమాట. ఇవి ఫ్రెండ్స్ మరి మనం ఈరోజు చెప్పుకున్నటువంటి తరచూ తల్లిదండ్రులుగా మనం కూడా కొంత నేర్చుకోవాలి. పిల్లల్ని నేర్చుకోమని తరచూ చెప్తుంటాం, వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. మనం కూడా కొన్ని విషయాలు నేర్చుకుని వాళ్ళతో మెలిగినప్పుడే, మరి వాళ్ళతో స్నేహంగా ఉన్నప్పుడే, ఒక తండ్రిగా కాకుండా ఒక తల్లిగా కాకుండా వాళ్ళతో ఫ్రెండ్గా ఉన్నప్పుడే మనతో మనసు విప్పి మాట్లాడతారు. ప్రతిరోజు కూడా భోజనం చేసే టైం కానీ, లేదంటే వాకింగ్ కానీ, లేదంటే ఎక్కడికైనా పార్క్కి ఇట్లా వారంలో ఇట్లా కుదిరితే వాళ్ళతో ప్రత్యేకంగా సమయం కేటాయించగలిగితే వాళ్ళు మనల్ని కూడా ఫ్రెండ్లాగా ఫీల్ అవుతారు. వాళ్ళలో ఆ స్కూల్లో విషయాలు కావచ్చు, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ విషయాలు కావచ్చు, లేదంటే వాళ్ళ బంధువులు ఏదైనా జరిగినటువంటి విషయాలు కూడా మనతో షేర్ చేసుకుంటారు అన్నమాట. అంటే మనం ఇవ్వాల్సిందల్లా కూడా వాళ్ళకు కొంత సమయాన్ని అనేటువంటిది కేటాయించగలగాలి. మన ఉరుకుల పరుగుల జీవితంలో ఎన్నో బిజీగా ఉన్నప్పటికీ కూడా కొంత సమయాన్ని అట్లీస్ట్ భోజనం వారితో కలిసి చేయటం, వారానికి లేదా నెలకు ఒకసారి పార్కుకి తీసుకెళ్ళటం, లేదా ఒక్కొక్కసారి మనం ఏదైనా ప్రశాంతంగా ఇంట్లోనైనా కూడా అలా మిద్దె మీద ఆరబయట వాళ్ళతో తిరుగుతూ కొన్ని మన అనుభవాలను వాళ్ళకి చెప్తూ వాళ్ళవి జరిగినటువంటి విషయాలను కూడా మనకు చెప్పమని వాళ్ళని అడిగితే వాళ్ళు ఫ్రీగా చెప్పడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ నాలుగు విషయాలు వాళ్ళ ఎందుకు చేయలేవు, నీకోసం నా జీవితం త్యాగం చేశాను, నీకు నా మార్కులు సరిగా రావు, ఏ చేసినా ఇంతే, పరం వేస్ట్ నువ్వు, ఇలాంటి పదాలు మనం మాట్లాడకుండా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. వాళ్ళలో పాజిటివ్ దృక్పథాన్ని పెంచుదామంటే నీవు కూడా చేయగలవు, మేము మా జీవన విధానంలో భాగంగా నిన్ను పెంచుతున్నాం అంతే, నీవు చేయగలవు, నీకు మార్కులు బాగా వస్తాయి, ఇంతకుముందు కూడా వచ్చున్నాయి, నువ్వు బెస్ట్, నువ్వు మంచి ఏదైనా చేయగలవు, నువ్వు best, one of the best అంటే వాళ్ళు ఏదైనా చేసిన మంచి పనులను ఒకసారి వాళ్ళకి గుర్తు చేయగలుగుతూ ఇట్లా పాజిటివ్ వేలో వెళ్తే పిల్లలు బాగుపడతారు, మనకి కూడా ఆనందంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. All the best friends. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా ఈ వీడియోలో మీకు నచ్చిన విషయాలు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఏవైనా మన ఛానల్ కోసం సలహాలు చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you friends. Good luck. Be happy, positive.